వెల్దుర్తి మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం వెల్దుర్తి మండల అధ్యక్షులు టి బలరాం గౌడ్ ఆధ్వర్యంలో జయహో బీసీ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మండల సీనియర్ నాయకులు బొమ్మన శివశంకర్రెడ్డి, కర్నూలు నుంచి బీసీ నాయకులు సత్రం రామకృష్ణుడు, నరసింహ యాదవ్, బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, పొల్లగుమ్మి విజయ నాగేశ్వరరెడ్డి, సోదపల్లి జయరాముడు, మోహన్ రెడ్డి, రామచంద్రుడు, రామచంద్రనాయుడు, రామళ్లకోట ఆచారి, వీరభద్రుడు, ఎర్రబజారు, గుంటుపల్లి వెంకట్రాముడు, ఎల్ బండ మహేందర్ రెడ్డి, సుధాకర్ గౌడ్, కలుగోట్ల రామకృష్ణ, మద్దమ్మ, మంగంపల్లి శ్రీనివాసులు, రామళ్లకోట కె లక్ష్మమ్మ, పొల్లగుమ్మి ఎల్లమ్మ, గోవర్ధనగిరి రామచంద్రుడు, తిరుమలేష్ గౌడ్, యాదరాల అనసూర్యుడు, కృష్ణాపురం హనుమన్న, సుబ్బారెడ్డి, రామళ్లకోట శశి, పికినేనిపల్లి తిమ్మనాయుడు, మల్లేపల్లి నాయుడు, నరసాపురం రాజేష్ రెడ్డి, వెంకటేశ్వర్లు గౌడ్, ధనంజయ్ గౌడ్, వడ్డే రాముడు, రత్నపల్లి ఆనంద్, గోపాల్ గౌడ్, మెకానిక్ నారాయణ, మోష, రాఘవేందర్ గౌడ్, ఐటీడీపీ సూరి, ముళ్ల బషీర్, ఇబ్రహీం, మదార్పురం మల్లికార్జున, ప్రసాద్, మహేష్, చందు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకులు బొమ్మన శివశంకర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి సత్రం రాకేష్ అన్న గారికి, నరసింహ యాదవ్ అన్న గారికి, సుబ్బరాయుడు అన్న గారికి, బలరాం గౌడ్ అన్న గారికి, జయరామన్ అన్న గారికి, సుధాకర్ గౌడ్ అన్న గారికి, పుల్లగుమ్మి నాగేశ్వరరెడ్డి అన్న గారికి, వేదిక పైనటువంటి నాయకులకు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి యావత్తు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బీసీలు ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ పెంచడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇరవై నుంచి పదమూడు శాతం పెంచి ముప్పై మూడు శాతం పెంచడం జరిగింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు ఇరవై నాలుగు శాతం తగ్గించడం జరిగింది. అంటే రిజర్వేషన్ తగ్గించడం వల్ల బీసీలకు జరిగే నష్టం ఏంటంటే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీసీలు కానీ, జెడ్పీపీలు కానీ, ఎంపీపీలు కానీ, కార్పొరేటర్లు కానీ ఇలాంటి ఎన్నో పదవులు మన బీసీలకు రావాల్సిన కోల్పోతున్నాం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం బడ్జెట్ సమయంలో పది కోట్ల రూపాయలు ప్రవేశపెట్టేవాళ్ళు. కానీ ఈ రోజు ఆ ఊసే లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీసీల పైన దాడులు. కాబట్టి బీసీలకు న్యాయం జరగాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. కాబట్టి ప్రతి ఒక్క బీసీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది దారుణం. నిజంగా మనం తెలుగుదేశం పార్టీ ముఖ్యమైనటువంటి కార్యకర్తలందరూ కూడా దయచేసి మన పల్లెల్లో మనం ఒక విషయాన్ని తెలియజేయాల ప్రజలకందరూ కూడా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా దయచేసి మీరు అందరూ మనం అందరూ కూడా.